రాష్ట్ర వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో గల గ్రామాల్లో జోరుగా కొనసాగుతుండగా నేడు శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి చెందిన పన్నెండవ వార్డులో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పిలుపు మేరకు రచ్చబండ కార్యక్రమాన్ని స్థానిక నాయకులు ఘనంగా నిర్వహించారు. వైసీపీ పట్టణ అధ్యక్షుడు శిష్టు గోపి ఆధ్వర్యంలో వార్డు కౌన్సిలర్ పోతనపల్లి ఉమాకుమారి, పలాస కాశీబుగ్గ పట్టణ వైసీపీ యూత్ లీడర్ హరిప్రసాద్తో పాటు పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఏ విధంగా ప్రజలకు మోసం చేస్తున్నారో ప్రతి కుటుంబానికి తెలియజేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు శిష్టు గోపి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల ద్వారా అమలు చేస్తామని ఇచ్చిన హామీలన్నీ గెలిచాక అటకెక్కించారని ఎద్దేవా చేశారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి మరిచారని, ఇప్పటి వరకు పదమూడు నెలలుగా గాను ప్రతి మహిళకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం బాకీ పడిందన్నారు. చదువుకున్న ప్రతి యువతి యువతులకి బాకీ పడి ఉందన్నారు. చదువుకున్న ప్రతి యువతి యువకుని ఉద్యోగం కల్పిస్తామని, లేని ఎడల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిన హామీ ఏమైందో వారిని అడగాలన్నారు. చంద్రన్న బీమా రైతులకు ఇస్తామన్న ఇరవై వేల రూపాయలు ఇవ్వకుండా ఇలా అన్ని మోసాలు చేశారని ప్రజలు గమనించాలన్నారు. పలాస కాశీబుగ్గ పట్టణ యూత్ లీడర్ పోతనపల్లి హరిప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబు చేసిన మోసాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారన్నారు. ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి, అన్నదాన సుఖీభవ, ఉచిత బస్సు, చేనేతదారుల పెన్షన్లు, విడో పెన్షన్లు లాంటి హామీలు అన్నింటినీ అటకెక్కించి ప్రజలకు పంగనామాలు పెట్టారన్న సంగతి ప్రజలు గమనించి రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం. జై జగన్! అప్పలరాజు గారి నాయకత్వం! అప్పలరాజు గారి నాయకత్వం! అప్పలరాజు గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
ఎవరు
అప్పుడు మన గవర్నమెంట్ ఉండేటప్పుడు అమ్మఒడి పడింది బెదరు, అమ్మఒడి పడింది.
వాళ్ళ తాలూకాలకి ఇచ్చుకున్నారు.
ఇప్పుడు తల్లికి వందనం అనేది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దరిది కూడా పెండింగే. ఏంటనేది ఎవరు కరెక్ట్ రెస్పాండ్ అవ్వట్లేదు. కరెక్ట్ గా వాళ్ళకి ఏ ప్రాబ్లమా కూడా చెప్పే ఇది కూడా ఎవరు లేదు.
మీ పేరేం పేరమ్మా?
మాలతి.
ఈ పాలకుల అంటే ఎవరు?
పాలకూర అంటే పాప మనవరాలు లెక్క పిల్లప్పటి నుంచి చదివించుకుంటున్నాను.
మీ దగ్గర
గత గత ప్రభుత్వంలో పడింది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో
చెప్పమ్మా అయితే ఒకసారి వీడియోలో.
లిస్ట్లో ఉంది కదా, ఆ లిస్ట్లో ఉన్నప్పుడు ఏ పేరు ఉంది? లిస్ట్ నుండి పడిపోవాల్సిందే.
నీకు రెండు విషయాలు అడుగుతాను చెప్తాను, ఈ విషయం చెప్పు. ఇప్పుడు మీకు మనవలు ఇద్దరు ఉన్నారు కదా, ఇప్పుడు తల్లికి వందనం అనేది వచ్చిందా లేదా? ఈ ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు లెక్క ఇస్తామన్నది తల్లికి వందనం కింద. అలాంటిది ఏమైనా మీకు వస్తుందా? రావట్లేదు. అలాగే మీలాంటి మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు, ఏమైనా మీకు వస్తుంది తల్లి? రావట్లేదు. అలాగే ఫ్రీ బస్ ఇస్తామన్నారు, ఎక్కడికైనా బస్సు ఎక్కితే ఎక్కడికైనా వెళ్తే డబ్బులు కడుతున్నావా ఫ్రీగా వెళ్తున్నావా?
ఏమి రావట్లేదు.
ఒకళ్ళు వెళ్ళినా ఫ్రీ బస్ అయితే ఇవ్వడం లేదు ప్రస్తుతానికి గవర్నమెంట్.
లేదు.
అలాగే మీకు రేషన్ ఎన్నాళ్ళు ఎక్కడికి వచ్చేది?
మా ఇంటి దగ్గర
మీ ఇంటి దగ్గరికి వచ్చేది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు తల్లి?
కోట.
వాళ్ళు ఎప్పుడు ఇస్తారో పడిగాపులు కాసి తెచ్చుకోవాలి పని మానేసి.
ఎప్పుడు తీయాలో అప్పుడు తీస్తాము.
అంటే ప్రభుత్వం ప్రజలకు కష్టపెట్టడానికి తప్ప మీ కరెంట్ బిల్ ఎన్నాళ్ళు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఎక్కువ.
ఇప్పుడు ఎక్కువ వస్తుంది. అలాగే పప్పు రేట్లు పెంచారు, అలాగే నూనె రేట్లు అవుతాడు, మళ్ళీ అబద్ధం ఆడుతాడు, ప్రజలకు మోసం చేస్తాడు. మోసం చేయకూడదంటే ఇక్కడికి ఎవరైనా తెలుగుదేశం నాయకులు వస్తే ఆ హామీలు నెరవేర్చి మా ఇంటి దగ్గరికి రండి అని అడగాలి, తప్పేం లేదు, అది మన హక్కు. తో పాటు మరొక నూట నలభై మూడు హామీలు కూడా ప్రజలకి ప్రముఖంగా ప్రతి సభలో చెప్తూ వాళ్ళు ఓట్లు అడగడం అనేది జరిగింది. కానీ నేడు గద్దెనెక్కిన తర్వాత ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వాళ్ళ యొక్క సూపర్ సిక్స్ హామీల్లో ఆ ఆడవాళ్ళకి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు కూడా నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. అసలు ఈ రోజు వరకు దాన్ని ఊసే ఎత్తట్లేదు. ఈరోజు పదమూడు నెలల కాలం గడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పేద మహిళకు కూడా ఈ పద్దెనిమిది వందలు ఈ పదిహేను వందలు అనేది బాకీ పడి ఉన్నారు. అంటే నేటికి పంతొమ్మిది వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళకు బాకీ పడి ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క యువతి యువకులు అంటే చదువుకున్న యువతి యువకులకి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఒకవేళ కల్పించిన ఏళ్ళ మూడు వేలు వృత్తి ఇస్తామన్నారు. ఆ విధంగా తీసుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకులకు కూడా ముప్పై తొమ్మిది వేలు బాకీ పడి ఉంది ఈ ప్రభుత్వం. అలాగే చంద్రన్న బీమా ఇస్తామన్నారు. అలాగే రైతులకు ఇరవై వేలు ఇస్తామన్నారు. ఏ ఒక్క రైతుకు కూడా ఇరవై వేలు ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలైన హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చారు అనేది ఈరోజు మనం ఇక్కడ స్థానికంగా ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ రచ్చబండ కార్యక్రమం అనేది
ఈరోజు ఈ పన్నెండవ వార్డులో నిర్వహించినటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ మోసం గ్యారంటీ అనేది ప్రతి ప్రజలు కూడా రాను రాను ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నారు. ఇందులో మొట్టమొదటి మొట్టమొదటిగా నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి అనేదాన్ని పూర్తిగా ఎగనామం పెట్టి పంగనామాలు రాసేశారు. అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం అనేది కూడా నామాత్రంగా అక్కడక్కడ ఇస్తూ మిగతా అంతా కూడా పంగనామం పెట్టే కార్యక్రమం చేశారు. అలాగే ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి అనేది మనం పూర్తిగా మర్చిపోవాల్సిన విషయం. అలాగే అన్నదాత సుఖీభవ, ప్రతి రైతుకు కూడా మోసం చేసినటువంటి కార్యక్రమం.
అలాగే ఉచిత బస్సు ఉచిత బస్సు అనేది ప్రతి నెల ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్తే ఇప్పటి వరకు సంవత్సరం పద్నాలుగు నెలలు పదమూడు నెలలు కాలం వచ్చి పద్నాలుగో నెలల వరకు కూడా ఉచిత బస్సు అనేది కూడా తుస్గా చేసే కార్యక్రమం. అలాగే యాభై ఏళ్ళుగా పెన్షన్ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు కావస్తుంది, కానీ ఒక్క పెన్షన్ ఇచ్చే దాఖలాలు కూడా ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి అయితే లేదు. ఇప్పటి వరకు కనీసం భర్త చచ్చిపోయి భర్తకు పెన్షన్ వస్తుంది, ఆ భర్త చచ్చిపోయి భార్యకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ కూడా ఇంతవరకు ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా ప్రజలకి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టే ప- పని చేశారు. ఈరోజు మన ఇంటి దగ్గరికి వచ్చినటువంటి రేషన్ బండిని తీసేశారు, వాలంటీర్ని తీసేశారు, అలాగే ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఎగనామం పెట్టేశారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ఇక ముందు ముందు కూడా మీరందరూ కూడా ఈ ఈ గవర్నమెంట్ వచ్చే ఎవరైనా సరే, ఈ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వస్తే వాళ్ళందరికీ నిలదీసి మీరు అడగవలసిందిగా, మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఎందుకు ఈరోజు నెరవేర్చలేదని మీరందరూ కూడా అడగవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుకొని ఈ అవకాశం ఇచ్చినటువంటి.